ఇక తాము పార్టీ మారలేదని బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని ఫిరాయింపు నోటీసులు అందుకున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్కు వివరణ ఇచ్చినట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ అభ్యర్థులుగా ఎన్నికల్లో గెలిచి కాంగ్రెస్లో చేరారని, వీరిపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టును ఆశ్రయించగా మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. ఈ నేపథ్యంలో సభాపతి వీరి నుంచి వివరణ కోరుతూ నోటీసులు జారీ చేశారు. స్పీకర్ కార్యాలయం నుంచి తాకీదులు అందుకున్న పది మంది ఎమ్మెల్యేల్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికపూడి గాంధీ, సంజయ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, తెల్లం వెంకట్రావు శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్కు లిఖితపూర్వకంగా సమాధానాలు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్ మాత్రం సమాధానాలు ఇవ్వడానికి తమకు మరికొంత సమయం కావాలని స్పీకర్ను కోరినట్లు సమాచారం. తమపై చేసిన ఆరోపణలపై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా ఇచ్చిన వివరణలో పలు లీగల్ జడ్జిమెంట్లను కూడా ఉదాహరించినట్లు తెలిసింది. ప్రధానంగా తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నామని, ఎక్కడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని చెప్పినట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదని, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశామని, ఆ సందర్భంగా మర్యాదపూర్వకంగా కండువా కప్పారని వివరించినట్లు సమాచారం. సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదనే భావనతో కప్పుకున్నామని, పైగా అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదని ఆ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వేర్వేరుగా వివరణ ఇచ్చినట్లు తెలిసింది. ఇక గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాత్రం తన వివరణలో తాను ఇప్పటికీ బీఆర్ఎస్ సిద్ధాంతాలకు అనుగుణంగానే పనిచేస్తున్నానని, మా ఇంట్లోనూ కార్యాలయంలోనూ కేసీఆర్ ఫోటో ఉంటుందని తెలిపినట్లు సమాచారం. తన ట్విట్టర్ హ్యాండిల్లోనూ బీఆర్ఎస్ అనే ఉంటుందని, కాంగ్రెస్ పార్టీలో చేరినట్లుగా కొందరు నియోజకవర్గంలో ఫ్లెక్సీలు కడితే వారిపై చట్టపరంగా ఫిర్యాదు చేశానని కృష్ణమోహన్ రెడ్డి చెప్పినట్లు తెలుస్తుంది. ఇక అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను కలిసి తాను పార్టీ మారలేదని చెప్పానని, సంబంధిత ఫిర్యాదు కాపీని కేటీఆర్ను కలిసిన ఫోటోను జతపరుచుతూ స్పీకర్కు ఇచ్చిన వివరణలో పేర్కొన్నట్టు తెలిసింది. పార్టీ ఫిరాయింపు నోటీసులపై సమాధానాలు ఇచ్చిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల వివరణలను ఫిర్యాదు చేసిన సంబంధిత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పంపారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వివరణను పల్లా రాజేశ్వరరెడ్డికి, అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ల వివరణలను డాక్టర్ కల్వకుంట్ల సంజయ్కు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ల వివరణలను జగదీష్ రెడ్డికి, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్యల సమాధానాలను చింతా ప్రభాకర్కు, తెల్లం వెంకట్రావు వివరణను కేపీ వివేకానందకు అందేటట్లుగా స్పీకర్ ఏర్పాట్లు చేశారు. ఇక ఇదిలా ఉంటే సుప్రీంకోర్టుకు తాము సమాధానం ఇవ్వాల్సి ఉండడంతో ఎక్కువ సమయం తీసుకోకుండా మూడు రోజుల్లోగా వీటిపై అభ్యంతరాలుంటే చెప్పాలని సంబంధిత ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేలకు స్పీకర్ సూచించారు. కడియం శ్రీహరి నుంచి వివరణ వచ్చాక కేపీ వివేకానందకు, దానం నాగేందర్ నుంచి వచ్చే సమాధానాన్ని పాడి కౌశిక్ రెడ్డికి స్పీకర్ పంపే అవకాశం ఉంది. పార్టీ ఫిరాయింపు నోటీసులపై ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణలను బీఆర్ఎస్ లీగల్ సెల్ పరిశీలనకు పంపింది. వారిపై ఫిర్యాదు చేసినప్పుడు తాము సమర్పించిన ఫోటోలు, వీడియోలు, పత్రికా కథనాలు ఇప్పుడు వివరణలో పేర్కొన్న అంశాలపై న్యాయ నిపుణులు విశ్లేషణ జరుపుతున్నారు. స్పీకర్ నిర్దేశించిన గడువులోగా ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేల వివరణలపై సమగ్ర సమాధానాలను వేర్వేరుగా సభాపతికి సమర్పించనున్నట్లు బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. సభాపతి నుంచి లేఖలు అందడంతో పదమూడవ తేదీలోగా తమ అభ్యంతరాలను పంపేందుకు బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతున్నట్లు తెలుస్తుంది.